పందెపు రంగమునందు పరుగెత్తెడి యవ్వనుడా అనేటువంటి ఈ పాట మనం చూసినట్లయితే ఇద్దరిని మనము చెప్పుకోవాల్సినటువంటి దాని తర్వాత ఉన్నది. చూడండి, మొట్టమొదటిగా ఈ పాట రాసినటువంటి సహోదరుడు బ్రదర్ జాషువా ఐజక్, ఆయన నల్గొండలో గాడ్ సర్వెంట్గా ఆయన ఉన్నవాడుగా ఉంటున్నాడు. ఇది హెబ్రోన్లో పాడినటువంటి సహోదరుడు బ్రదర్ శాంసన్ జార్జ్, ఆయన్ని బ్రాకెట్లో బబ్బీ అని పిలుస్తారు. వీళ్ళిద్దరు కలిసి ఈ పాటను యూత్ క్యాంప్లో రెండు వేల దాని తర్వాత పద్నాలుగులో వాళ్ళు పరుగు మీద ఈ పాటను తీసుకొని వచ్చిన వారుగా ఉంటున్నారు. మొట్టమొదటిగా ఈ యొక్క బ్రదర్ జాషువా ఐజక్ వాళ్ళ ఫాదర్ని దాని తర్వాత కొద్దిగా జ్ఞాపకం చేసేవాడినిగా ఉంటాను. ఆయన కేఎం ఐజక్ గారు మొట్టమొదటిగా ఆయన నామకార్థ క్రైస్తవ కుటుంబంలో ఆయన జన్మించిన వాడుగా ఉన్నాడు. వ్యవసాయము చేసేటువంటి రైతు కుటుంబంలో ఆయన పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో జూలై ఇరవై ఒకటిన జన్మించిన వాడుగా ఉన్నాడు. చాలా కమ్యూనిజం కలిగినటువంటి భావజాలం కలిగినటువంటి వ్యక్తిగా ఆయన ఉన్నవాడుగా ఉన్నాడు. దాని తర్వాత దేవుని యొక్క దాసులు ఆ గ్రామంలో సువార్త ప్రకటించిన కారణం చేత మొట్టమొదటిగా ఆయన పాపాలు ఒప్పుకొని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో మార్చి పదహారో తేదీన రక్షణ తీర్మానం చేసుకున్నవాడుగా ఉన్నాడు. దాని తర్వాత బాప్తిసం కూడా ఆయన తీసుకున్నవాడుగా ఉన్నాడు. తదుపరి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో దాని తర్వాత ఆయన దేవుని యొక్క దర్శనం ద్వారా సేవా పిలుపు ద్వారా భక్తసింగ్ అంకుల్ దగ్గరికి వచ్చేసి దాని తర్వాత వివరాలన్నీ చెప్పిన తర్వాత భక్తసింగ్ గారితో పంచుకున్నప్పుడు ఆయన ప్రార్థించి హైదరాబాద్ ఏలీం, అంటే హెబ్రోన్ కంటే ముందు ఏలీం అనేది ఉంది. ఏలీంలో దాని తర్వాత దేవుని యొక్క సేవా తర్ఫీదులో ఆయన తీసుకొని రాబడ్డవాడుగా ఉన్నాడు. ఆయన అనేక చోట్ల మొట్టమొదటిగా ఆయన గుంటూరు జిల్లా నిడుబ్రోలికి ఆయన మొట్టమొదటిగా సేవ నిమిత్తమై పంపించిన వాడుగా ఉన్నాడు. దాని తర్వాత కడప, దాని తర్వాత నల్గొండ, దాని తర్వాత అనేకమైనటువంటి ప్రాంతాల్లో కొత్తగూడెము, ఇవన్నీ కూడా ఆయన పరిచర్య చేసిన వాడుగా ఉన్నాడు. ఆయన ఎందుకు చెప్తున్నానంటే ఈ దైవజనుడు కూడా కొన్ని ప్రఖ్యాతిగాంచినటువంటి పాటలు సీయోను గీతాల్లో ఆయన రాసిన వాడుగా ఉన్నాడు. ఆయన రాసినటువంటి పాటల్లో మనం చూసినట్లయితే పరమాశీర్వాదము కోరి అనేటువంటి పాటను రాశాడు. దాని తర్వాత దూత గణములెల్లా ఆరాధించిరిగా ఆ పాటను రాసిన వాడుగా ఉన్నాడు. దాని తర్వాత క్రీస్తు ప్రభు తన రక్తం ఇచ్చి కొన్నట్టి సంఘము, ఇలాంటి పాటలు రాస్తూ చివరికి దాని తర్వాత హెబ్రోన్లో మా మధ్యలో ఆయన కొన్ని రోజులు హెబ్రోన్లో ఉన్నవాడుగా ఉన్నాడు. తిరిగి నల్గొండకు వెళ్ళిన తర్వాత ప్రభు ఆయన్ని మహిమలో చేర్చుకున్నవాడుగా ఉన్నాడు. ఆయన కుమారుడే బ్రదర్ జాషువా ఐజక్.
ఆయన కూడా తండ్రి ఇచ్చినటువంటి, తండ్రికి ఏదైతే దేవుడు తలాంతులు వరాలు అనుగ్రహించాడో కుమారుడు కూడా దేవుడు అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. ఈ పరిచర్య కొనసాగాలి, సేవలో ఉండాలి, తలాంతులు కూడా నువ్వు వినియోగించుకోవాలని దేవుడు ఈయనకు ట్రాన్స్ఫర్ చేసిన వాడుగా ఉన్నాడు. ఈ బ్రదర్ చిన్ననాటి నుంచి దైవభక్తు భక్తులతో తల్లిదండ్రులకు విధేయత కలిగి ఉన్నవాడుగా ఉన్నాడు. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో దాని తర్వాత ఆయన దేవుని వాక్యము చదువుతుండగా యోహాను రాసిన సువార్త ఒకటి పన్నెండు ప్రకారము ఆయన ప్రభువునకు హృదయము సమర్పించి పాపాలను ఒప్పుకొని క్షమాపణ పొంది దాని తర్వాత నూతన సంతోషం పొంది నెమ్మది పొంది ఆయన యొక్క జీవితంలో దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నీటి బాప్తిసంలో ఆయన సాక్ష్యం ఇచ్చిన వాడుగా ఉన్నాడు. అప్పటి నుంచి దేవుని కొరకు జీవించాలని ఆయన తీర్మానము కలిగిన వాడుగా ఉన్నాడు. పంతొమ్మిది వందల తొంభై మూడులో డిగ్రీ చదువుతున్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో సంపూర్ణమైనటువంటి సేవకు దేవుడు పిలిచినప్పుడు ఆయన పంతొమ్మిది వందల తొంభై ఏడులో అక్టోబర్లో హెబ్రోన్కి ఆయన వచ్చిన వాడుగా ఉన్నాడు. హెబ్రోన్కి వచ్చిన తర్వాత దాని తర్వాత ఆయన పరిచర్లో ఆయన పాటలు పాడుటలో, దాని తర్వాత హార్మోనియం వాయించట్లో అక్కడిక్కడ ఆయన వాడబడిన వాడుగా ఉన్నాడు. ఆయన రాసినటువంటి మొట్టమొదటి పాట పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో ఓ యేసు ప్రభువా నీకే మా స్తుతులు, కర్నూలు యూత్ క్యాంపులో అనేక సార్లు మనము ఆ పాటను పాడిన వారముగా ఉన్నాం. ఆయన కూడా ఇక్కడికి వచ్చి పరిచర్య చేసిన వాడుగా ఉన్నాడు. దాని తర్వాత జరుగుతున్న కారణం చేత ఆయన ఇప్పటి వరకు యాభై కంటే ఎక్కువగా పాటలు ఆయన రాసిన వాడుగా ఉన్నాడు. దాని తర్వాత విబిఎస్ కొరకు అనేకమైనటువంటి పదాలు సమకూర్చడము, రాగం చేయటము, పాటలు రాయటము దేవుడిచ్చినటువంటి తలాంతుగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో దాని తర్వాత హెబ్రోన్లో సార్వత్రిక సంఘ వాగ్దానము కూడా మన జీవన యాత్రలో అప్పుడు దైవజనులు ఫిలిప్ గారు ఉన్నప్పుడు ఆ వాగ్దానం ఇచ్చినప్పుడు పాట రాయటము జరిగింది. దాని తర్వాత రెండు వేల పదిహేనో సంవత్సరంలో మే నెలలో జరిగినటువంటి యూత్ క్యాంపులో ఆరాధింతుము రారాజును అనేటువంటి ఆరాధన కీర్తన కూడా రాసిన వాడుగా ఉన్నాడు. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో యూత్ క్యాంప్కి రాయబడినటువంటి పాటను పాడుకుంటున్న వారముగా ఉంటున్నాం. ఆయన ఇంకా దేవుణ్ణి నల్గొండలో సీఎంలో ఆయన దేవుణ్ణి సేవించుచున్నవాడుగా ఉన్నాడు. ఈయన ఈ పాటను రాసిన వాడుగా ఉన్నాడు. ఈ పాట రాయటానికి కారణం ఏంటంటే, దాని తర్వాత ఏ విధంగా రాశాడు అనేటువంటి విషయాన్ని చూసినట్లయితే బ్రదర్ నెవెల్ గారు శ్రీలంకలో ఆయన అప్పుడు ఆ యొక్క యూత్ క్యాంప్కి ఆయన మెసెంజర్, లార్డ్స్ మెసెంజర్, దేవుని యొక్క వర్తమానాన్ని ఇవ్వడానికి బైబిల్ స్టడీస్కి ఆయన వచ్చేవాడుగా ఉన్నాడు. రాకముందు ఆయన ఏం చేశాడంటే ఒక షీట్లో బైబిల్ స్టడీకి ఉన్నటువంటి పాయింట్స్ అన్ని కూడా ఏ రోజు బైబిల్ స్టడీ వన్ టూ ఏ విధంగా ఉంటుంది ఇన్ని రోజులు అనేటువంటి విషయాన్ని ఆయన దాని తర్వాత ముందుగా ఈ సహోదరుడికి బ్రదర్ శాంసన్ జార్జ్కి దాని తర్వాత ఇచ్చిన కారణం చేత ప్రార్థించి కొంతమంది సహోదరుల ద్వారా దాని తర్వాత ఈ పాటను దాని తర్వాత ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ అనేది ఆ యొక్క నెవెల్ గారి మెసేజ్ ద్వారా ఈ పాట రాయటము జరిగింది. బ్రదర్ శాంసన్ జార్జ్ దాని తర్వాత వారి యొక్క అన్నలు ఇద్దరు ఉండేవారు, ముగ్గురు కూడా మ్యూజిషియన్స్. వాళ్ళ నాన్నగారు ప్రసాద్ గారు హైదరాబాద్, సికింద్రాబాద్, దాని తర్వాత ట్విన్ సిటీస్లో ఎక్కువగా ఆయన మెసెంజర్గా ఉన్నవాడుగా ఉన్నాడు. బ్రదర్ ఫిలిప్ గారి, చెన్నై ఫిలిప్ గారి బంధువులుగా దాని తర్వాత వీళ్ళు ఉంటున్న వారుగా ఉంటున్నారు. వీళ్ళకు ఒక దాని తర్వాత ఒక స్టూడియో అనేది హైదరాబాద్లో సికింద్రాబాద్లో లాలాగూడలో వాళ్ళు పెట్టిన వారుగా ఉన్నారు. దాని పేరే బ్లెస్సెడ్ వాయిస్. దాని దగ్గరికి మేము, నేను వాల్టర్ అన్న వెళ్ళేవాళ్ళం. వెళ్ళి కొన్ని ఇంగ్లీష్ పాటలు, కొన్ని తెలుగు పాటలు, కొన్ని హిందీ పాటలు వాళ్ళ మధ్యలో చేసిన వారముగా ఉంటున్నాం. బ్రదర్ శాంసన్ జార్జి మొట్టమొదటిగా దాని తర్వాత నేను రాసినటువంటి ఒక పాట మొట్టమొదటిగా క్యాసెట్లో ఆయన పాడినవాడుగా ఉన్నాడు. రెండు వేల ఏడవ సంవత్సరంలో తన కుమారుని సవాసం పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. అప్పుడు ఒక పాట సజీవ సంగమునకు శిరస్సు ప్రభుక్రీస్తు అన్నప్పుడు మొట్టమొదటిగా ఈ శాంసన్ జార్జి ఆ యొక్క పాటను ఆయన రికార్డులో పాడినవాడుగా ఉన్నాడు. ఇప్పటికి కూడా దేవుడు ఆయన్ని వాడుకుంటున్నవాడుగా ఉన్నాడు. ఈ విధంగా చక్కని పాటను దాని తర్వాత ఈ రోజున దాని తర్వాత ఈ దినాల్లో మనము ఈ యూత్ క్యాంపులో కలిగి ఉండటానికి దేవుడు మనకు కూడా సహాయపడినవాడుగా ఉన్నాడు. ఇప్పుడు ఆ పాట ద్వారా పరుగు పందెంలో ఉండాలని, గురి యొద్దకే పోవాలని, బహుమానం పొందాలని దేవుడు మనల్ని కూడా కోరుకుంటున్నవాడుగా ఉన్నాడు. ఆ పాట మనం పాడుకుందాం.
పందెపు రంగము నందు పరుగెత్తెడి యవ్వనుడా, బహుమానమును పొందుట కొరకు విజయము నొందుము నీవు. బహుమానమును పొందుట కొరకు విజయము నొందుము నీవు. పందెపు రంగము నందు.
కలువరి సిలువలో నీ ప్రభు యేసు పరుగు ముగించెను విజయోత్సవముతో. కలువరి సిలువలో నీ ప్రభు యేసు పరుగు ముగించెను విజయోత్సవముతో. ఆ సిలువేగా నీ పరుగునకు, ఆ సిలువేగా నీ పరుగునకు ఆరంభమని ఎరుగు. ఆ సిలువేగా నీ పరుగునకు ఆరంభమని ఎరుగు. పందెపు రంగము నందు పరుగెత్తెడి యవ్వనుడా, బహుమానమును పొందుట కొరకు విజయము నొందుము నీవు. పందెపు రంగము నందు వీరులెందరో పరుగు ముగించక నిరాశలతో ఆగిపోయిరి. వీరులెందరో పరుగు ముగించక నిరాశలతో ఆగిపోయిరి. పౌలు వలెనే నీదు పరుగు, పౌలు వలెనే నీదు పరుగు కడముట్టించ పోరాడు. పౌలు వలెనే నీదు పరుగు కడముట్టించ పోరాడు. పందెపు రంగము నందు పరుగెత్తెడి యవ్వనుడా, బహుమానమును పొందుట కొరకు విజయము నొందుము నీవు. బహుమానమును పొందుట కొరకు విజయము నొందుము నీవు. పందెపు రంగము నందు.